బాగున్నారు కదా. మాకైతే ఇవాళ అమెజాన్ నుంచి ఒక పార్సిల్ వచ్చింది. దీంట్లో ఏమున్నాయో చూద్దాం. నేను ఇప్పటికి ఓపెన్ చేయలేదు. మా అమ్మాయి అయితే ఇంట్లోకి అవసరమైన ఏ ఒకటి పెడుతూనే ఉంటుంది. నేనైతే చూపిస్తాను ఇప్పుడు చూడండి ఎంత పెద్ద బాక్స్ వచ్చింది. నేనైతే కింద నుంచి మోసుకోలేక మోసుకోలేక మోసుకొచ్చినాను. చాలా బరువు అయితే ఉంది. ఏమున్నాయో చూద్దాం. అంట నాకు తెలియదు. ఇదైతే మా అమ్మాయి తెప్పించుకున్నది ఉంది. ఇదండి బట్టలు ఉతుకునే లిక్విడ్, 5 లీటర్లది. దీని రేటు అంతా నేనైతే మా అమ్మాయిని కనుక్కొని రేటు మొత్తం పెడతాను. ఇదే ఫస్ట్ టైం ఈ లిక్విడ్ పెట్టడం. ఇంతకుముందు ఇంకో రకం పెట్టేవాళ్ళమే. ఈసారి ఇది పెట్టింది మా అమ్మాయి. 5 లీటర్ లిక్విడ్ అండి. ఇది చాలా బాగుంటుంది బట్టలు ఉతుకోవడానికి. నేనైతే అమెజాన్ బ్రాండ్ వాళ్ళదే వాడుతున్నాను. చూసారు కదండి ఈ లిక్విడ్. ఇది అంట్లు కడుక్కునేది, అంట్లు కడుక్కునే లిక్విడ్. ఇదైతే కూడా అమెజాన్ నుంచే తెప్పించుకుంటాము. అమెజాన్ బ్రాండ్ వాళ్ళది చాలా బాగుంటుంది. ఇదైతే మాత్రం రేటు కూడా చాలా రీజనబుల్ అండి. బయట లిక్విడ్తో పోల్చుకుంటే ఇది చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇదైతే మాత్రం మీకు కొంతమంది తెలియదు కదా అమెజాన్లో ఇవి ఉంటాయని చెప్పేసి, అమెజాన్ బ్రాండ్ వాళ్ళు ఇవి ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉన్నారని తెలుసుకుంటారని చూపిస్తున్నాను. ఓకేనా? ఇదండి. దీని రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఇంకోటి ఏందో చూద్దాం. సోప్స్ చూస్తున్నారు కదా, డవ్ సోప్స్. మేము డవే వాడతామండి, మాకు మా వారి ఇవే వాడతాం. ఈ సోప్స్ ఎన్ని వస్తాయి చూద్దాం. 1 2 3 4 5 సోప్స్ అండి. 5 సోప్స్ ప్యాకేజ్ ఇది. ఇవండి అమెజాన్ నుంచి వచ్చిన బాక్స్ ఇదేనండి. చూస్తున్నారుగా అమెజాన్ నుంచి వచ్చిన ఐటమ్స్ ఇవి. డవ్ సోప్స్, బట్టలు ఉతుక్కునే లిక్విడ్, ఇదేమో అంట్లు తోముకునే లిక్విడ్. ఇదైతే మరి నాకు తెలియదు, ఇదైతే నాకు అసలు దీని గురించి తెలియదు మా అమ్మాయి మరి. బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు చూడండి. మేము కూడా ప్రతి ఒక్కటి ఆన్లైన్ షాపింగ్ ప్రతి ఒక్కటి మీకు కూడా చూపిస్తాం ఏం తెచ్చుకున్నాం అనేది. మా వీడియోస్ కానీ అందరి సపోర్ట్, మీ అందరి సపోర్ట్ ఉండబట్టి 9000 సబ్స్క్రైబర్లు దాటిపోయాను నేను.